Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతులకు నమస్కారం. ఈరోజు కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా జి.కొండూరు మండలం పినపాక గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ సుద్దపల్లి నాగరాజు గారు Paadi Pantalu Channelకి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
వ్యవసాయ పంటల సాగులో వీరు ఆచరించే మేలైన విధానాల వలన అధిక ఫలితాలు పొందుతున్నారు. ముందుగా వరి పంటలో వీరు ఆచరించే విధానాలు తోటి రైతు సోదరులకు వివరిస్తారు.
నమస్తే అండి, నా పేరు సుద్దపల్లి నాగరాజు. మేము మా పొలంలో ముఖ్యంగా వరి, ప్రత్తి పండిస్తామండి. ఖరీఫ్లో, రబీలో మొక్కజొన్న వేస్తామండి. మాది వర్షాధారం అండి. తర్వాత మాకు లిఫ్ట్ ఇరిగేషన్ ఒకటి ఉన్నది. లిఫ్ట్ ఇరిగేషన్ కింద వరి పండిస్తాం. మే నెల ఆఖరి దిక్కులో దుక్కి దున్నుకున్న తర్వాత మేము పచ్చిరొట్ట పైర్లుగా జీలుగా, పెళ్లి పెసర ఎక్కువగా వేస్తామండి. ఈ సంవత్సరం పెళ్లి పెసర అనేది వేయటం జరిగింది. ఆ జీలుగా పెళ్లి పెసర వేసిన తర్వాత జూన్ ఆఖరికి కానీ జూలై ఫస్ట్ వీక్లో కానీ నార్లు పోసుకోవడం జరుగుతుంది. మా ఏరియాలో వరిలో బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు, ఎంటీయు పది అరవై ఒకటి ఎక్కువగా వేస్తారండి. రీసెంట్గా బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు ప్రత్యామ్నాయంగా దోమపోటుని కొంచెం తట్టుకుంటుంది, చేను మీద పడిపోకుండా నిలబడి ఉంటుంది, పన్నెండు అరవై రెండు వెరైటీ వేయటం కూడా జరుగుతుంది. ఈ సంవత్సరం ఎంటీయు పన్నెండు అరవై రెండు, ఎంటీయు పది అరవై ఒకటి వెరైటీ మేము సాగు చేస్తున్నాము. ఎంటీయు పదమూడు పద్దెనిమిది కూడా కొంత పొలం సాగు చేస్తున్నామండి. మేము వేసే పద్ధతిలో ఎకరానికి పది నుంచి పన్నెండు కేజీలు విత్తనం నారు పోసుకోవడానికి సరిపోతుందండి. ఇంత నారు పోసిన తర్వాత ఇరవై ఐదు రోజులకి నారు వచ్చేస్తుంది. ఇరవై ఐదు రోజుల తర్వాత చిరటని పొలంలో కలిగి దున్నుకుని దమ్ము చేసుకున్న తర్వాత గత రెండు మూడు సంవత్సరాల నుంచి మేము బెంగాలీ పద్ధతిలో నాట్లు వేయడం జరుగుతుందండి. అంతకుముందు మామూలుగా వేసేవాళ్ళం. దాన్ని ఎలా అంటే పది అడుగుల పైపు తీసుకుని ఆ పైపుకి ఒక తొమ్మిది అంగుళాల ఎడంలో సాలు వచ్చేటట్టుగా తొమ్మిది అంగుళాలు మొక్క మొక్క మధ్యలో తొమ్మిది అంగుళాలు ఉంటుంది సాలు. అట్లా రెండు మీటర్లకు ఒకసారి ఒక బాట తీసుకుంటాం. ఆ విధంగా నాట్లు వేసుకోవడం జరుగుతుందండి. బెంగాలీ నాట్లు వేయటం వల్ల ఏంటంటే అండి, ఒకటి విత్తనం ఖర్చు ఒకటి తగ్గుతుంది. తర్వాత లైన్ సోయింగ్ విధానం ఉంటుంది కాబట్టి దానివల్ల గాలి వెలుతురు బాగా వస్తుంది, దుబ్బు శాతం ఎక్కువ చేస్తుంది, దానివల్ల దిగుబడి పెరుగుతుంది, చీడపీడల సమస్య కూడా కొంతవరకు తగ్గుతుంది. మామూలుగా వేసుకునే నాట్ల కన్నా దీని మీద దీనికి కొంచెం చీడపీడల సమస్య తగ్గుతుంది. గాలి వెలుతురు ఉండటం వల్ల పిలక శాతం ఎక్కువ ఉండటం వలన మనకి దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉంది. పాత పద్ధతి మీద నాటు ఖర్చు చాలా తక్కువగా అయిపోతుంది. ఇప్పుడు ఈ పాత పద్ధతిలో అయితే ఎక్కువ ఖర్చు అవుతుంది, ఆరు వేలు ఏడు వేలు దాకా అవుతుంది. ఈ పద్ధతిలో అయితే నాలుగు వేలన్నర నాలుగు వేల లోపల నాటు అయిపోతుంది. దిగుబడి దానికి దీనికి ఒక నాలుగైదు బస్తాలు తేడా కూడా ఉంటుంది. అది రైతుకి అదనపు ఆదాయంగా ఉపయోగపడుతుందండి సాలు పద్ధతిలో వేసుకోవటం వల్ల. మేము ఆ పద్ధతిని ఇప్పుడు అవలంబిస్తున్నాం. తర్వాత కోతకు వచ్చేసరికి కోత నూర్పిడి పాత పద్ధతి కాకుండా అంతా మిషనరీతో చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మిషనరీ ఖర్చు తక్కువ అవుతుందండి. నార్మల్ పద్ధతిలో కోత తర్వాత మళ్ళీ దాన్ని కట్టడం, మళ్ళీ దాన్ని కొప్పేయటం, ఇదంతా ఖర్చుతో కూడుకున్న పని. ఆ వాతావరణ పరిస్థితులు కూడా ఇదివరకులా లేవు కాబట్టి ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు. ఈ కోత కోసిన తర్వాత పనుల మీద ఉంటే తడిసిపోవడం కానీ ఆగమైపోవడం జరుగుతుంది. అట్లా కాకుండా ఇప్పుడు మిషన్ ద్వారా నూర్పిడి చేయటం వల్ల ఏంటంటే మనకి పొలం ఎండిన తర్వాత ఎప్పుడైతే అనుకూలంగా ఉందనుకుంటాం అప్పుడే మిషన్ తీసుకెళ్తాం. ఇంకా గంటలో పొలంలోంచి వడ్లు బయటకు వచ్చేస్తున్నాయి. దానివల్ల టైం ఒకటి సేవ్ అవుతుంది, రెండోది మనకు మనీ సేవ్ అవుతుంది, చాలా ఖర్చు తక్కువతో అయిపోతుందండి. తర్వాత ఆ మిషనరీ ఆ, కట్ చేసిన తర్వాత కూడా మనం ఇప్పుడు బేలర్ తోటి ఆ గడ్డి కూడా మన రైతులకు ఉపయోగించుకుంటున్నారు పొలాల్లో. మళ్ళీ ఆ రైతుకి ఉపయోగపడుతుంది. ఆ రైతుకి మాకు ఆ గడ్డిని మేము చుట్టించుకుంటున్నాము. చుట్టించుకుని మా పశువులకు వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ మిషనరీ ద్వారా నూర్పిడి వల్ల కానివ్వండి, బెంగానీ నాట్ల వల్ల కానివ్వండి, ఎకరానికి దగ్గర దగ్గర సుమారుగా ఒక పదివేల రూపాయలు మనకి ఖర్చు తక్కువగా పని అయిపోతుందండి రైతుకి. ఆ పదివేలు నికర ఆదాయంలో మనకి మిగులుతుంది అన్నమాట.
బెంగాలీ వరి నాట్లు, అదేవిధంగా కోత నూర్పిడి మిషన్తో చేయించడం వల్ల చాలా మంచి ఫలితాలు పొందుతున్నామని Paadi Pantalu Channel ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.